సమయం ఇచ్చిన దాసుని కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి సాక్ష్యం ఏంటంటే, చిన్నపిల్లలందరూ కూడా ఎంతో చక్కగా దేవుని వాక్యాలన్నీ కూడా చెప్పడానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తున్నారు. అందుని బట్టి దేవునికి వందనాలు. వాళ్ళైతే ఎంతో చక్కగా మరి ఈ యొక్క దినమందు చెప్పి ఉన్నారు. కానీ పాపం ఈ యొక్క నెలంతా కూడా వారిని నేర్పించడానికి శ్రవంత్ అక్క, పెగ్గి అక్క పడిన బాధ ఎంత అంత కాదు. ఎందుకంటే మనం ఎంత నేర్పించామో మనందరికీ తెలుసు ఒక తల్లిదండ్రులుగా. మరి వారు ఇంత బాగా చెప్పగలిగి ఉన్నారంటే వారు మనకంటే ఎక్కువగా ప్రయాసపడుతూ పింకీ అక్క, శ్రవంత్ అక్క వారు ప్రతి ఒక్కటి కూడా ఏ చిన్న మిస్టేక్ లేకుండా వాళ్ళకి పదే పదే నేర్పించడం వల్లే. మరి నా విషయంలో కూడా అంతే. విక్టర్ ఫస్ట్ లో అయితే చెప్పడానికి కూడా ఎంతో భయపడేవాడు, వీడు ఎలా చెప్తాడో అని అనుకున్నప్పుడు మరి ఎంతో చక్కగా దేవుడు వాడిని కూడా వాడుకుంటున్న విధానం బట్టి దేవునికి వందనాలు. మరి అలాగే మరి ఏది కూడా telugu అసలు రాకపోతుండే, ఎంతో చక్కగా దేవుని వాక్యాలన్నీ నేర్చుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తున్నాడు. మరి మనము మన పిల్లలకి చెప్పినప్పుడు వారు చదువుతారు, ఎన్నోసార్లు అశ్రద్ధ చేసేస్తారు. కానీ ఎప్పుడైతే ఈ సండే స్కూల్లో కానీ లేదంటే చిన్నపిల్లల కూడిక జరిగినప్పటి నుంచి వాళ్ళు ఒక భయం వచ్చేసింది. అండ్ ఎప్పుడు కూడా సాటర్డే క్లాస్ అన్నప్పటికీ వెళ్ళు అంటే ఏడుస్తూ కూర్చునేవాడు విక్టర్. అలాంటిది వాడు క్లాస్ అనగానే అమ్మో అమ్మో అని నిన్న కూడా ఆకలేస్తుందని ఏదో తింటూ ఉన్నాడు. అక్క క్లాస్ టైం పెట్టంగానే అది అక్కడ పడేసి పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు కరెక్ట్ టైంకి. సో దేవుడు అంత భయభక్తులతోటి ఇంకా వాళ్ళిద్దరు కూడా పింకీ అక్క కానీ శ్రవంత్ అక్క కానీ వారు అంత క్రమశిక్షణలో పెట్టిన పిల్లలను చక్కగా ఎదిగింప చేస్తున్నారు. అందుకు ఎంత thanks చెప్పినా తక్కువే. ఎందుకంటే ఈ లోకంలో వాళ్ళు ఎంత సంపాదించినా చక్కటి మార్గంలో నడిచినప్పుడే తల్లిదండ్రులుగా ఒక సంతోషం. కాబట్టి మా పిల్లలైతే ఎంతో చక్కగా దేవుని మందిరంలో ఎదుగుతున్నందుకు నా పిల్లలే కాదు మిగతా పిల్లలందరూ కూడా ఎంతో చక్కగా, మరి మనందరికీ తెలుసు మొదటి స్థితిలో వాళ్ళు ఎలా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు ఎంత చక్కగా చెప్తున్నారు. అది చిన్న వాక్యాలు కాదు, పెద్ద పెద్దవి కూడా వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఇంకా తల్లిదండ్రులుగా మనమే మర్చిపోతూ ఉంటాం. మరి దేవుడు వారికి ఆ జ్ఞానమునిచ్చి నడిపిస్తున్నందుకు వారి వెనకాల ప్రయాసపడుతున్న మా అక్క ఇద్దరికి కూడా చాలా చాలా thanks చెప్తున్నాను. మరి ఈ సాక్ష్యం దేవుడు దీవించాలి. ఇంకా వారి పిల్లలందరూ కూడా వర్ధిల్లి ఆశీర్వాదకరంగా ఈ లోకంలో బ్రతకాలని ప్రతి దినము కూడా వారి కొరకు ప్రార్థన చేస్తుంటున్నారు. మనమందరం ఇంకా చేయాలని కోరుకుంటూ ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.